Hello everyone, welcome to my channel Shanti's Beauty Library. ఈ వీడియోలో మన లిప్స్ క్రాక్గా కనిపించకుండా, డ్రైగా కనిపించకుండా మనం ఏ విధంగా కేర్ తీసుకోవాలి అనే విషయం గురించి నేను షేర్ చేస్తాను. అదేవిధంగా మనకి ఆ క్రాక్స్ లేకపోతే ఆ డ్రైగా ఎందుకు కనిపిస్తాయనే రీజన్స్ కూడా నేను మీతో షేర్ చేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు వాచ్ చేయండి. మన ఫేస్లో మన లిప్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో అది డ్రైగా తర్వాత అది క్రాక్గా ఉన్నట్లు కనిపిస్తే ఆ కాన్ఫిడెన్స్ అనేది మనకు ఉండదు. అండ్ ఆల్సో మనం ఏదైనా లిప్ బామ్ కానీ లేకపోతే లిప్స్టిక్ కానీ ఏదైనా వేసుకోవాలి అనుకున్నప్పుడు ఆ విధంగా క్రాక్స్ ఉన్నప్పుడు ఆ లిప్స్టిక్ అనేది సరిగా సెట్ అవ్వదన్నమాట. సో ముందు మనము మన లిప్స్ని సాఫ్ట్గా అండ్ మాయిశ్చర్గా ఉంచుకుంటేనే మనం ఎలాంటి లిప్స్టిక్ అప్లై చేసుకున్నా కూడా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. లిప్స్ డ్రై అవ్వడానికి తర్వాత క్రాక్స్ రావడానికి చాలా రీజన్స్ ఉన్నాయి. అందులో కొన్ని మెయిన్ రీజన్స్ నేను మీతో షేర్ చేస్తాను. ఇది మీరు గుర్తుపెట్టుకొని ఆ విధంగా పాటించడానికి ట్రై చేయండి. The main reason వచ్చేసి డీహైడ్రేషన్. మనం వాటర్ అనేది సరిగా తీసుకోకపోతే వెంటనే మన లిప్స్ అనేవి డ్రైగా కనిపించి అండ్ ఆ డ్రైనెస్ తర్వాత ఆ క్రాక్స్ అనేవి మనము అబ్జర్వ్ చేస్తాము. సో మనం ఫ్రీక్వెంట్గా వాటర్ అనేది తీసుకుంటూ ఉండాలి. మనం టోటల్గా మన బాడీలో మిగతా స్కిన్ కంపేర్ చేస్తే మన లిప్స్ పైన ఉండే స్కిన్ తర్వాత మన ఐస్ కింద ఉండే స్కిన్ లేయర్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి. సో మిగతా స్కిన్ కంటే ఈ లిప్స్ పైన అండ్ కళ్ళ కింద మన డిహైడ్రేషన్ అయినప్పుడు వెంటనే మనకి కనిపిస్తుంది. ఐస్ కింద బ్లాక్గా కావడము లేకపోతే మన లిప్స్ అనేవి డ్రైగా కనిపించడము, ఈ విధంగా మనం అబ్జర్వ్ చేయొచ్చు. సో మన బాడీకి వాటర్ అనేది మనం సఫిషియెంట్గా తీసుకుంటూ ఉండాలి. రెగ్యులర్గా సీజనల్ ఫ్రూట్స్ కూడా తినడం చాలా ఇంపార్టెంట్. మెయిన్గా ఈ సమ్మర్లో మన బాడీ అనేది డిహైడ్రేట్ అవ్వకుండా మనము ప్రొటెక్ట్ చేసుకోవాలి. అలాగనే ఇంకొక రీజన్ ఏంటంటే బలమైన స్క్రబ్బింగ్ చేయడము. మన ఫేస్కి కానీ నెక్ కానీ మనం ఏదైనా స్క్రబ్బింగ్ ఏజెంట్ మనం యూజ్ చేసేటప్పుడు మిగతా స్కిన్తో కంపేర్ చేస్తే మన లిప్స్ పైన ఉండే లేయర్ థిన్గా ఉంటుంది కాబట్టి మనము చాలా ఫోర్స్ఫుల్గా స్క్రబ్బింగ్ అనేది అస్సలు చేయకూడదు మన లిప్స్ పైన. సో స్క్రబ్ చేసుకునేటప్పుడు మన లిప్స్ని క్లోజ్ చేసుకొని మనము మన ఫేస్ పైన కానీ మన నెక్ పైన కానీ స్క్రబ్ చేసుకోవాలి. సో స్క్రబ్బింగ్ చేసుకునేటప్పుడు ఈ పాయింట్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇంకొక మెయిన్ రీజన్ ఏంటంటే మన ఫేస్కి సంబంధించిన ప్రోడక్ట్స్ ఏదైనా సరే లైక్ ఫేర్నెస్ క్రీమ్స్ కానీ మాయిశ్చరైజర్స్ కానీ మనము స్కిన్ పైన మనం అప్లై చేసుకున్నప్పుడు లిప్స్కి అంటకుండా లిప్స్ని క్లోజ్ చేసుకొని మనము మిగతా పార్ట్స్లో అప్లై చేసుకోవాలి. సో ఈ హై కెమికల్స్ వల్ల కూడా మన లిప్స్ అనేవి డ్యామేజ్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. సో మీరు ఎప్పుడైనా సరే ఫేర్నెస్ క్రీమ్స్ కానీ మాయిశ్చరైజర్స్ కానీ ఫౌండేషన్స్ కానీ అప్లై చేసుకునేటప్పుడు కంపల్సరీగా మీ లిప్స్ని క్లోజ్ చేసుకొని అప్లై చేసుకోవాలి.
ఇలా నెంబర్ ఆఫ్ రీజన్స్ ఉన్నాయన్నమాట మన లిప్స్ అనేవి డ్రైగా అండ్ క్రాకీగా కనిపించడానికి. నెక్స్ట్ వచ్చేసి నేను రెగ్యులర్గా ఫాలో అయ్యే కొన్ని హోమ్ రెమెడీస్ మీతో షేర్ చేస్తాను. అది మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మంచి రిజల్ట్ అనేది మీరు అబ్జర్వ్ చేస్తారు. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమి ఉండదు, సో చాలా తక్కువ ఇంగ్రీడియంట్సే అనమాట. కానీ స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు మిస్ అవ్వకుండా కంపల్సరీగా ఆ ఇంగ్రీడియంట్స్ తర్వాత ఆ ప్రాసెస్ ఏంటో చూడండి. ఇందులో నేను 3 స్టెప్స్ మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ స్టెప్ వచ్చేసి ఎక్స్ఫోలియేటింగ్, తర్వాత సెకండ్ స్టెప్ వచ్చేసి మాస్క్, అండ్ థర్డ్ స్టెప్ వచ్చేసి మాయిశ్చరైజర్ అనమాట. సో ఈ ఫస్ట్ స్టెప్లో వచ్చేసి ఎక్స్ఫోలియేటింగ్. దీనికోసం నేను ఒక బౌల్ తీసుకొని అందులో షుగర్ పౌడర్, మీకు షుగర్ పౌడర్ అవైలబుల్లో ఉంటే షుగర్ పౌడర్ తీసుకోండి, లేదంటే ఒక చిన్న టీ స్పూన్తో షుగర్నైనా యాడ్ చేసుకోవచ్చు. అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ హనీని యాడ్ చేసుకోవాలి. ఈ హనీకి నెక్స్ట్ ఆప్షన్ ఏమి ఉండదు, కంపల్సరీగా హనీని యాడ్ చేసుకోవాలి. హనీ అనేది న్యాచురల్ ఇంగ్రీడియంట్ కాబట్టి సో దీంట్లో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మన డెడ్ స్కిన్ సెల్స్ని రిమూవ్ చేయడానికి బాగా హెల్ప్ అవుతుంది హనీ. సో కంపల్సరీగా హనీని యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా కొన్ని డ్రాప్స్ ఆఫ్ లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకోవాలి. ఈ 3 ఇంగ్రీడియంట్స్ని బాగా మిక్స్ చేసుకొని ఎక్కువ ఫోర్స్ అనేది యూజ్ చేయకుండా జస్ట్ మన రింగ్ ఫింగర్తోనే మనము అప్లై చేసుకోవాలి. స్లోగా మసాజ్ లాగా చేసుకోవాలన్నమాట. ఎక్కువ టైం కూడా అవసరం లేదు, జస్ట్ 2 to 3 minutes అనేది సరిపోతుంది. కంపల్సరీగా మన రింగ్ ఫింగర్తోనే మసాజ్ లాగా లిప్ లైన్ నుంచి తర్వాత లిప్స్ వరకు టోటల్గా మసాజ్ చేసుకోవాలి. ఈ ప్యాక్ యూజ్ చేసి రెగ్యులర్గా మనం ఈ విధంగా మసాజ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఆ లిప్స్ పైన ఉన్న ఆ బ్లాకిష్నెస్ అనేది చాలా మటుకు తగ్గిపోతుంది. అండ్ ఆ లేయర్స్ లాగా ఫామ్ అవుతూ ఉంటుంది. కొంతమందికి మీరు అబ్జర్వ్ చేస్తే ఆ లేయర్ లాగా రావడం కూడా మొత్తం రిమూవ్ అయిపోతుంది. మెయిన్గా మనకి ఆ డెడ్ స్కిన్ సెల్స్ అనేవి రిమూవ్ అయిపోయి మన లిప్స్ అనేవి చాలా సాఫ్ట్గా కనిపిస్తాయి. సో ఈ 2 to 3 minutes massage తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకుంటే సరిపోతుంది. అండ్ సెకండ్ స్టెప్ వచ్చేసి ప్యాక్ అనమాట. ఈ ప్యాక్ కోసము చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్యాక్స్ ఉన్నాయి, బట్ నేను ట్రై చేసిన ప్యాక్ అనేది నేను షేర్ చేస్తున్నాను. దీనికోసం ఏంటంటే మనకి రోజ్ ఫ్లవర్స్ అనేవి ఈజీగా అవైలబుల్లో ఉంటాయి అందరికీ. సో ఆ రోజ్ ఫ్లవర్లో కొన్ని పెటల్స్ మనం తీసుకోవాలి, ఒక 5 to 6. ఆ 5 to 6 పెటల్స్లో కొంచెం 2 స్పూన్స్ దాకా రా మిల్క్ని యాడ్ చేసుకోవాలి. ఈ రోజ్ పెటల్స్ని తర్వాత ఈ మిల్క్ని యాడ్ చేసి మనకు హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టినట్లయితే మంచిగా ఆ మిల్క్ అనేది పింకిష్ కలర్లోకి వస్తుందన్నమాట. ఆ పెటల్స్లోకి ఆ మిల్క్ అనేది బాగా అబ్జర్వ్ అవుతుంది. సో హాఫ్ అన్ అవర్ తర్వాత మన చేత్తో మంచిగా స్మాష్ చేసుకోవాలి. ఆ రోజ్ పెటల్స్ని స్మాష్ చేసుకున్న తర్వాత ఆ ఇంగ్రీడియంట్స్ని మనము మన లిప్స్ పైన అప్లై చేసుకోవాలి.
అప్లై చేసుకున్న తర్వాత ఒక 15 మినిట్స్ వరకు ఆ విధంగా వెయిట్ చేయాలి. ఆ రోజ్ పెటల్స్లో ఉన్న ఆ కలర్, తర్వాత ఆ మిల్క్లో ఉన్న మాయిశ్చర్ మన లిప్స్కి బాగా అబ్జర్వ్ అయ్యి మనకి పింకిష్ గ్లోగా కనిపిస్తుంది. తప్పకుండా ఈ ప్యాక్ని మీరు ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ కనిపిస్తుంది. ఫైనల్గా వచ్చేసి మాయిశ్చరైజర్. మన లిప్స్ ఎప్పుడు మాయిశ్చర్గా ఉంటేనే మనకు ఆ సాఫ్ట్నెస్, తర్వాత ఆ గ్లో అనేది కనిపిస్తుంది లిప్స్లో. అండ్ ఆల్సో మనం ఏ టైప్ ఆఫ్ లిప్స్టిక్ వేసుకున్నా కూడా ఈజీగా స్ప్రెడ్ అయ్యి అండ్ మంచిగా కనిపిస్తుంది లిప్స్టిక్ వేసుకున్నప్పుడు. ఈ మాయిశ్చరైజర్ కోసం నేను ఏం చేశానంటే కొన్ని డ్రాప్స్ ఆఫ్ ఆలివ్ ఆయిల్ని తీసుకున్నాను. అండ్ అదేవిధంగా ఒక 1 to 2 drops వరకు విటమిన్ ఈ ఆయిల్ని యాడ్ చేశాను. మీరు ఈ ఆలివ్ ఆయిల్ ప్లేస్లో కోకోనట్ ఆయిల్ని కూడా తీసుకోవచ్చు. సో నాకు ఆలివ్ ఆయిల్ అవైలబుల్లో ఉంది కాబట్టి నేను ఆలివ్ ఆయిల్ తీసుకున్నాను. ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకొని లిప్స్కి అప్లై చేసుకోవాలి. ఈ మాయిశ్చరైజర్ని మీరు నైట్ పడుకునే ముందు అప్లై చేసుకున్నట్లయితే మార్నింగ్కి మన లిప్స్ అనేవి చాలా మాయిశ్చర్గా అండ్ చాలా సాఫ్ట్గా కనిపిస్తాయి. సో ఈ 3 స్టెప్స్ని మీరు రెగ్యులర్గా ఫాలో అయినట్లయితే కంపల్సరీగా ఆ రిజల్ట్ అనేది సూపర్గా ఉంటుంది. అండ్ వీక్లో ఈ స్టెప్స్ మొత్తము ఒక 2 to 3 times వరకు ఫాలో అయితే సరిపోతుందన్నమాట. అండ్ ఈ మాయిశ్చరైజర్ అనేది మీరు డైలీ అప్లై చేసుకున్నా కూడా ఏం ప్రాబ్లం ఉండదు. మీకు టైం ఉన్నట్లయితే తప్పకుండా ఈ మాయిశ్చరైజర్ని డైలీ అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ ఎక్స్ఫోలియేటింగ్ తర్వాత లిప్కి సంబంధించిన ప్యాక్ మాత్రము మీరు వీక్లో 2 to 3 times వరకు అప్లై చేసుకుంటే సరిపోతుంది. అండ్ అలాగనే మన పెద్దవాళ్ళ నుంచి రెగ్యులర్గా వస్తున్న కొన్ని టిప్స్ నేను మీతో షేర్ చేస్తాను. అదేంటంటే మనకి అవైలబుల్లో ఉండే గీ, నెయ్యి. ఆ నెయ్యిని రోజు మనము పడుకునే ముందు లిప్స్కి అప్లై చేసుకొని పడుకొని మార్నింగ్ లేసి వాష్ చేసుకుంటే సరిపోతుంది. నెయ్యితో పాటు ఇంకొక బెస్ట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే వెన్న. ఈ వెన్న అనేది కొంచెం స్మెల్ మంచిగానే ఉండదు, కానీ ఈ వెన్న అప్లై చేసుకోవడం వల్ల మన లిప్స్ అనేవి చాలా సాఫ్ట్గా అవుతాయి అండ్ చాలా మాయిశ్చర్గా ఉంటుంది. సో తప్పకుండా ఈ టిప్స్ అనేవి ఫాలో అవ్వండి. ఈ వీడియోకి సంబంధించిన నా ఎఫర్ట్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ మీకు కూడా హోమ్ రెమెడీస్ ఏమైనా ఐడియా ఉంటే కంపల్సరీగా నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి, నేను కూడా తెలుసుకుంటాను. నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా వాచ్ చేయాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అందులో ఉన్న ఆల్ ఆప్షన్ని మీరు క్లిక్ చేసినట్లయితే నేను వీడియో ఎప్పుడు అప్లోడ్ చేసినా కూడా మీరు మిస్ అవ్వకుండా వాచ్ చేయొచ్చు. Thank you so much for watching this video. See you in the next one.